ప్రధాని నరేంద్ర మోడీ ప్రజా వ్యతిరేక విధానాలపై సిపిఐ పిలుపులో భాగంగా జరుగుతున్న ఆందోళన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య, నాయకులు సాంబిరెడ్డి, వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈ 11 సంవత్సరాల నరేంద్ర మోడీ దుష్ట పరిపాలన విధానాలను ప్రజలకు తెలియజెప్పేందుకు సిపిఐ మార్చి 23 భగత్ సింగ్ వర్ధంతి నుండి ఏప్రిల్ 14 అంబేద్కర్ జయంతి వరకు ప్రచార ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు తాడేపల్లిలో కూడా, తాడేపల్లి పట్టణంలో, మండలంలో ఈ ప్రచార ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. మిత్రులారా, 11 సంవత్సరాల నరేంద్ర మోడీ పాలన ఒక్కసారి పరిశీలన చేయట్లయితే అనేక మోసపూరిత అబద్ధాల మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి నరేంద్ర మోడీ ఇవాళ 11 సంవత్సరాలు కావస్తూ ఉంది. ఈ 11 సంవత్సరాల కాలంలో మొత్తం ప్రభుత్వ రంగాన్ని కార్పొరేట్ శక్తులకు అప్పజెప్పేటువంటి పనిలో పడ్డాడు తప్ప ప్రజా పరిపాలన చేయటం లేదనేది మేము ఆరోపిస్తూ ఉన్నాం. ఇవాళ చూసుకున్నట్లయితే నరేంద్ర మోడీ ఎన్నికల ముందు విదేశాల్లో ఉన్నటువంటి నల్లధనాన్ని తీసుకొస్తానని, అట్లాగే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని, వంట గ్యాసు ధరలు లేకపోతే డీజిల్ ధరలు, పెట్రోల్ ధరలు తగ్గిస్తామని చెప్పి అనేకమైనటువంటి వాగ్దానాలు చేసి ప్రజలకు నమ్మబలికాడు. ఇవాళ చూసుకున్నట్లయితే డీజిల్ ధరలు, పెట్రోల్ ధరలు, వంట గ్యాస్ ధరలు, నిత్యావసర వస్తువు ధరలు ఆకాశాన్ని అంటుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. 2 కోట్ల ఉద్యోగాలు కాదు కదా, ఉన్న ఉద్యోగాలు ఓడబీకేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఒక్క
అంతేకాదు, మేము వస్తే స్విస్ బ్యాంక్లో డబ్బులు తీసుకొస్తాం, ప్రతి కుటుంబానికి 15 లక్షలు ఇస్తామని చెప్పినటువంటి నరేంద్ర మోదీ ప్రభుత్వం ఒక్క రూపాయి స్విస్ బ్యాంక్ డబ్బులు తీసుకొచ్చి అవినీతి పరుల్ని మరి బయటికి తీసుకొచ్చిన దాఖలు ఉందంటే జరగలేకపోగా ఈరోజు మన దేశ సంపద మొత్తాన్ని కార్పొరేట్ సంస్థలకి కట్టపెట్టే విధంగా ఆ రోజు 2014లో 600 ప్రపంచ కుబేరులు 600 ఉన్నటువంటి ఆదాని ఈరోజు 6వ స్థానానికి వెళ్ళాయంటే దేశంలో ఉన్నటువంటి మన సంపద మొత్తాన్ని కార్పొరేట్ సంస్థలకి కట్టపెట్టినటువంటి ఆర్థిక విధానాలని ఈ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తుంది. మన రాష్ట్రంలో చూస్తే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ పేరుతో ఏ విధంగా చేస్తే కార్మికుల పోరాటంతో ప్రస్తుతానికి ఆగింది. దీన్ని మరి ఆ రోజు 32 మంది బలిదానాలతో విశాఖ ఉక్కు, ఆంధ్రుల ఉక్కు అనేది సాధించుకున్నటువంటి విశాఖని మరేకంగా మన రాష్ట్ర విభజనలో 2014 జరిగినప్పుడు మనకి ప్రత్యేక హోదా ఇస్తానటువంటి ఒప్పందాన్ని ఈ ప్రభుత్వం ఇంతవరకు అమలు చేయని పరిస్థితి చూస్తున్నాం.